మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
మధ్యతరగతి కుటుంబకులకి బంగారం అంటే చాలా మక్కువ ఉంటుంది. రూపాయి రూపాయి పోగేసుకుంటూ బంగారాన్ని కొంటా ఉంటారు. సో దీన్నే అదునుగా చూసుకున్న దొంగలు తన ప్రతాపాన్ని చూపిస్తా ఉంటారు. సరే, ఇంట్లో కింద ఇంట్లో పడుకుంటుండగా దొంగలు వచ్చి తన పని తను చేసుకుని పోయారు. సుమారు ఎనిమిది వందల ఇరవై ఎనిమిది వరకు గ్రాముల బంగారంతో పాటు కొంత మేర నగదు కూడా తీసుకుని వెళ్ళిపోయారు.
మార్నింగ్ ఫోర్ థర్టీకి మేము వచ్చేసరికి ఇల్లంతా చోరీ అయిపోయి ఉంది సార్. ఆ రోజు మేమైతే ఎంత నిరుత్సాహపడామంటే మా అమ్మాయి మ్యారేజ్ ఇంకా మేము చేయలేమేమో, టోటల్ అంతా ఫ్యామిలీలో మేము తలదించుకునే పరిస్థితి వచ్చింది అని మేము స్టేజ్కి వెళ్ళి ఇంకా ఎందుకు మన లైఫ్ అన్న స్టేజ్ కూడా మేము వెళ్ళాము సార్.
ఒకసారి కనుక ఆ బంగారం దొరకకపోయి ఉంటే పరిస్థితి ఏంటి?
ఇంకా మాకు చావే శరణ్యం అనుకున్నాం sir.
Welcome to Suman T V, నేను మీ చందు యాదవ్. ఈ మధ్య కాలంలో సాధారణంగా దొంగలు చాలా ఎక్కువైపోయారు. మధ్యతరగతి కుటుంబకులకి బంగారం అంటే చాలా మక్కువ ఉంటుంది. రూపాయి రూపాయి పోగేసుకుంటూ బంగారాన్ని కొంటా ఉంటారు. సో దీన్నే అదనుగా చూసుకున్న దొంగలు తన ప్రతాపాన్ని చూపిస్తా ఉంటారు. సరిగ్గా ఆ మరొక నెలలో ఆ పాప పెళ్లి పెట్టుకున్నారు. సో ఆ క్రమంలోనే మొత్తం షాపింగ్ అంతా చేశారు, బంగారం కొన్నారు, అంతా కూడా చేశారు, డబ్బులు కూడా సమకూర్చుకున్నారు, ఇంట్లో పెళ్లి ఉందని చెప్పి. ఈ క్రమంలోనే సో ఇంటికి సున్నాలేసి ఒక్కసారిగా ఇంట్లో వేరే ఇంట్లో కింద ఇంట్లో పడుకుంటుండగా దొంగలు వచ్చి తన పని తను చేసుకుని పోయారు. సుమారు ఎనిమిది వందల ఇరవై ఎనిమిది వరకు గ్రాముల బంగారంతో పాటు కొంత మేర నగదు కూడా తీసుకుని వెళ్ళిపోయారు. దానికి సంబంధించి ఎవరైతే ఆ బాధిత కుటుంబం ఉన్నారో, బాధిత కుటుంబం మన వద్ద ఉన్నారో వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో అసలు ఏం జరిగింది మేడం?
యాక్చువల్గా మా అమ్మాయి మ్యారేజ్ అని హౌస్ క్లీనింగ్ పెట్టుకున్నాం సార్. క్లీనింగ్ పెట్టుకుంటే ఇంట్లో అంతా స్మెల్ వస్తుందని కింద ఫ్లాట్ లో పడుకున్నాం మేము. యాక్చువల్గా ఆ రోజే మేము స్టార్ట్ చేసాం. ఇంకా స్టార్ట్ చేసిన రోజే మేము నైట్ లెవెన్ ఓ క్లాక్ టెన్ థర్టీకి మేము కింద ఫ్లాట్ లో పడుకున్నాము. లెవెన్ ఓ క్లాక్ కి మళ్ళీ ఒకసారి పైకి వచ్చాం సార్. Then morning four థర్టీకి మేము వచ్చేసరికి ఇల్లంతా చోరీ అయిపోయి ఉంది సార్. మొత్తం టోటల్ పాప మా పాప మ్యారేజ్ కోసం మేము అరేంజ్ చేసుకుని ఉంచిన డబ్బు, గోల్డ్ మొత్తం అంతా కూడా సమస్తం జీరో చేసుకుని పట్టుకుని వెళ్ళిపోయారు సార్. ఇంట్లో వన్ రూపీ కూడా ఉంచలేదు సార్. ఎక్కడెక్కడ ఉన్న మొత్తం టోటల్ అంతా తీసుకుని వెళ్ళిపోయారు. వెంటనే నాలుగు ఇరవై ఐదుకి మేము గాజువాక పోలీస్ స్టేషన్ కి ఫోన్ చేసాం సార్. చేసిన పది నిమిషాలకే మొత్తం గాజువాక ఎస్ఐ గారు మొత్తం టీం అంతా వచ్చారు sir. Next D C P madam, C A Srinivas sir గారు మొత్తం అందరూ వచ్చి టోటల్ గా మీరేమి టెన్షన్ పడద్దమ్మా, మీదంతా టోటల్ రికవరీ చేసే బాధ్యత మాది అని చెప్పారు. వాళ్ళు ఏ విధంగా చెప్పారో అదే విధంగా మాకైతే మాత్రం రికవరీ కూడా అయ్యింది సార్. ఈ రోజు ఆ రోజు మేమైతే ఎంత నిరుత్సాహపడామంటే మా అమ్మాయి మ్యారేజ్ ఇంకా మేము చేయలేమేమో, టోటల్ అంతా ఫ్యామిలీలో మేము తలదించుకునే పరిస్థితి వచ్చింది అని మేము స్టేజ్కి వెళ్ళి ఇంకా ఎందుకు మన లైఫ్ అన్న స్టేజ్ కూడా మేము వెళ్ళాం సార్. దేవుడి దయ వల్ల మొత్తం మీద మా అంతా రికవరీ అయ్యింది సార్. నెక్స్ట్
ఎంత గోల్డ్, ఎంత గోల్డ్, ఎంత క్యాష్ అమ్మా?
గోల్డ్ అండ్ క్యాష్ సార్ ఎంత అనేది ఏమి మేము చెప్పలేము లెక్క. మా టోటల్ గా మొత్తం అంతా కూడా నైన్టీ నైన్ పర్సెంట్ రికవరీ అయ్యింది సార్. ఈ రోజు మేము మా అమ్మాయి పెళ్లి చేయడానికి మళ్ళీ సెప్టెంబర్ ట్వంటీ ఎయిత్ మా అమ్మాయి మ్యారేజ్ సార్. ఈ రోజు మేము పెళ్లి చేయడానికి చాలా హ్యాపీగా కూడా ఉన్నాం సార్. చేయగలము అన్న ధైర్యం కూడా వచ్చింది సార్ మాకు అది.
అంటే సాధారణంగా
కానీ మేము మా ప్రత్యేక కృతజ్ఞతలు Gajuwaka crime branch and Gajuwaka S I Srinivas sir and S I మొత్తం మొత్తం పోలీస్ డిపార్ట్మెంట్ అందరికీ కూడా మేము మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం సార్.
సాధారణంగా అంటే సాధారణంగా మధ్యతరగతి కుటుంబంలో ఆడపిల్ల పెళ్లి అంటే చాలా వరకు కూడా రూపాయి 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 పొదుపు చేసి బంగారం అన్ని ఆర్భాటాలు.
ఇది మా ఇరవై ఐదేళ్ల ఇది మా ఇరవై ఐదేళ్ల కష్టార్జితం సార్. అది మా అమ్మాయి పెళ్లి మేము బాగా చేసుకోవాలని చాలా జాగ్రత్తగా ఎప్పటి నుంచో సేవ్ చేసుకుని ఉంచుకున్నది సార్. సడన్ గా ఇలా అవుతుందని మేము ఎక్స్పెక్ట్ చేయలేదు సార్. మా బ్యాడ్ లక్.
ఒక్కసారిగా అటువంటి సంఘటన జరిగింది. ఎందుకంటే ఆల్మోస్ట్ పెళ్లికి ఇంకా ఒక వన్ మంత్ గడువు ఉంది. సో ఈ లోపే మనం షాపింగ్ చేసాం, అంతా కూడా రూపాయి రూపాయి పోగేసుకున్నాం. ఈ ఒక్కసారిగా ఇటువంటి సంఘటన మీ జీవితంలో ఎప్పుడు కూడా జరుగుతుందని ఎప్పుడు కూడా మనం అనుకోని సందర్భం.
Thank you అండి. One town one six number twenty twenty five Begum Manisha గారు.
so ఒక్కసారి ఆ సంఘటన జరిగిన తర్వాత ఎట్లా ఫీల్ అయ్యారు?
ఇంకా ఎట్లా ఫీల్ అవుతాం సార్. ఇంకా అప్పుడు మా పరిస్థితి ఏంటంటే ఇంకా మాకు చావే శరణ్యం అనుకున్నాం సార్. యాక్చువల్ గా ఏంటంటే జీరో అయిపోయాం సార్, ఇంకేమీ లేదు సార్ ఇంట్లో అది. కానీ మాకు గాజువాక బ్రాంచ్ మొత్తం కూడా గాజువాక సిఐ సార్ అయితే హండ్రెడ్ పర్సెంట్ మీరు ఏమీ టెన్షన్ పడద్దమ్మా, మీరు ఎలాంటి మాటలు ఆడద్దు, మీకు మేము రికవరీ చేసే బాధ్యత మాది. అట్లీస్ట్ మాకు సీసీ కెమెరాస్ కూడా లేవు సార్ మా ఫ్లాట్ లో. అది మా మేము అక్కడే సగం నిరుత్సాహపడ్డాం సార్. అది
ఫ్లాట్ సరౌండింగ్స్ లో కూడా ఎక్కడ సీసీ కెమెరా
సరౌండింగ్స్ అంటే మా ఆపోజిట్ లో ఉంది సార్. ఆ క్లూతోనే మొత్తం మీద మా గోల్డ్ మాకైతే రికవరీ చేశారు సార్. గోల్డ్ అండ్ క్యాష్ కూడా రికవరీ అయ్యింది సార్. అది అందుకని మేము మా
ఇప్పుడైతే పెళ్లిని యథాతథంగా జరిపించడానికి
మేము పెళ్లి యథాతథంగా చేయడానికి మేము మాకు కొంచెం హోప్ వచ్చింది సార్. అది మేము ఈ విధంగా చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాం సార్.
మరి ఈ పోలీసుల ద్వారా అంటే ఆగిపోద్ది అనుకునే పెళ్లి, చెయ్యలేము అనుకునే పెళ్లి ఒక్కసారిగా ఆ పోలీసులు వచ్చి ఏదైతే మనం నైన్టీ నైన్ పర్సెంట్ రికవరీ చేశారో, సో ఆ పెళ్లికి మరి పోలీసులందరినీ ముఖ్య అతిథిగా పిలిచే అవకాశం ఏమైనా ఉందంటారా?
హండ్రెడ్ పర్సెంట్ సార్, అందరినీ కూడా పేరు పేరున కూడా వెళ్ళి పిలుస్తాం సార్. ఎందుకంటే వాళ్ళు ఆశీర్వదిస్తేనే మా అమ్మాయి పెళ్లి అవుతుంది అది సార్. ఎందుకంటే వాళ్ళందరూ ఈ రోజు చేసిన దీని వల్ల మా అమ్మాయి పెళ్లి అవుతుంది కాబట్టి పేరు పేరున అందరికీ కంపల్సరీ మేము పెళ్లికి కూడా పిలుస్తాం సార్.
సార్ మీరు చెప్పండి, సాధారణంగా మధ్యతరగతి కుటుంబంలో పెళ్లి అంటే, ఒక ఆడపిల్ల పెళ్లి అంటే కూడా రూపాయి రూపాయి మనం పోగేసుకుంటాం. అటువంటిది ఒక్కసారి ఒక్క సంఘటన మన జీవితాన్ని మార్చేసే సంఘటన జరిగింది, అనుకోని విధంగా జరిగిన సంఘటన. ఒక్కసారి కనుక ఆ బంగారం దొరకకపోయి ఉంటే పరిస్థితి ఏంటి?
బంగారం ప- ఒక్కసారిగా జీవితం అంతా రివర్స్ అయిపోయిందండి.
Thank you అమ్మా.
అప్పుడు ఏం చెయ్యాలో కూడా మాకు మా కూడా మా మిస్సెస్కి అయితే ఏం అర్థం కాలేదు.
అమ్మా, సార్
ఒక రెండు గంటల పాటు అలా ఉండిపోయాను నేనైతే. ఆ ఇంచుమించుగా ఒక టూ అవర్స్ నేను నాకైతే చలనం లేదు, పరిస్థితి ఏం మాట్లాడలేకపోయాను. ఎందుకంటే ఒక్కసారిగా ఇంత పోయేసరికి ఇంకా వన్ మంత్ లో మ్యారేజ్ పెట్టుకున్నాను, వాళ్ళందరికీ ఏం పెడతాం అవి పెడతాం అని హామీ ఇచ్చాం.
ఎలా జరిగిందో చెప్పండి అమ్మా, ఎలా జరిగింది, ఎలా పట్టుకున్నారు, దగ్గర పెట్టుకోండి.
ఒకసారిగా మళ్ళీ అవన్నీ నేను ఎక్కడ రికవరీ చేసుకుని తేగలను, ఇంక మ్యారేజ్ ఇంకా ఆగిపోద్దేమో అన్న ఒక కొలిక్కి వచ్చాం అనమాట. తర్వాత ఈ క్లూస్ టీమ్ ఇవన్నీ వచ్చారు. తర్వాత సిఐ గారితో ఇలా చెప్పాం, మా పరిస్థితి ఇదండి, ఇలా మ్యారేజ్ కోసం అన్ని ఏర్పాటు చేసుకున్నాము, మరి మా పరిస్థితి ఏంటి సార్ అని అంటే, మీరు ఈ టైంలో మీరు సీరియస్ గా తీసుకోకపోతే ఇక మాకు సావే సార్ అని అంటే ఇంక అంతకంటే నేనేం చెప్పలేనంటే ఆయన అన్నారు, అలాంటి పిచ్చి పనులు అవి చేయకండి, నేను కేసు టేకప్ చేస్తున్నాను, మీకు ఇబ్బంది ఏం లేదు, ఆ, మీకు హండ్రెడ్ పర్సెంట్ రికవరీ చేసే బాధ్యత నాది, మీరు ఏ విధమైన ఆలోచనలోకి వెళ్ళకండి, మీరు నాకు కొంచెం కోఆపరేట్ చేయండి సార్ అని చెప్పారు.
Thank you అమ్మా. ఎంఐటి అటు వెళ్ళిపోండి. నాయుడు సెల్ ఫోన్స్ రెడీ చేయండి.
ఇన్సిడెంట్ జరిగిన కానించి కూడా ఈవెన్ నిందితులు దొరికినంత వరకు కూడా ఆయన మ్యాక్సిమం ఇంచుమించుగా ఒక ట్వెల్వ్ అవర్స్ థర్టీన్ అవర్స్ ఆ సరౌండింగ్ లోనే ఇంటి దగ్గరే ఉండేవారు. వీలే కాదు, మొత్తం why Visakhapatnam డిస్ట్రిక్ట్ లో ఉన్న పోలీస్ డిపార్ట్మెంట్లు అన్ని అందరూ ఎస్ సిఐలు ఎస్ఐలు మొత్తం అందరూ కూడా ఒక త్రీ డేస్ పాటు అదే ఏరియా మొత్తం ఆ సరౌండింగ్ లోనే ఉండి నిందితులు దొరికినంత వరకు కూడా ఏ, చాలా విధాల ప్రయత్నించారండి.
కష్టపడి ఏదో ఒళ్ళనేసి పడుకున్నామని పడుకున్న తర్వాత నిద్రపోయిన తర్వాత ఒక దొంగ వచ్చి మా జేబులో డబ్బులు ప్లస్ మొబైల్ కూడా తీసుకుని పట్టుకుపోయారండి. వెంటనే క్రైమ్ డిపార్ట్మెంట్కి ఫోన్ చేసామండి. ఫోన్ చేస్తే వెంటనే వచ్చి స్పందించారండి.
ఈవెన్ మ్యాక్సిమం అంత
ఆ దొంగను పట్టుకొని మాకు ఇచ్చారండి.
మ్యాక్సిమం వీలైనంత వరకు చాలా రికవరీ చేశారండి.
Thank you అమ్మా. మార్కాపురం,
ఈ
మార్కాపురం తర్వాత
సో అంటే ఇప్పుడు చెప్పండి, అంటే సో మరి ఆ పెళ్లి సంఘటన జరిగిన తర్వాత ఎన్ని రోజుల్లో మీకు పోలీసులు చెప్పారు అలా దొంగని పట్టుకున్నాము, రికవరీ చేస్తున్నాము అని ఎప్పట్లో చెప్పారు?
తీసేయండి క్యాష్ క్యాష్
టూ త్రీ డేస్లో మ్యాక్సిమం పట్టుకున్నారు సార్.
క్యాష్ ఉపయోగం మేడం, ఇంకో కేసు.
టూ త్రీ డేస్లోని హైదరాబాద్లో నిందితులు దొరికారు.
సార్, యాక్చువల్లీ ప్రోగ్రామ్ పార్ట్నర్ ఏంటంటే ఆ ప్రోగ్రామ్ స్టాఫ్ చెప్పారు.
ఆ, మీకు మ్యాక్సిమం అయితే ప్రాబ్లం ఉండదు, మేము వెళ్ళి అక్కడ ఉన్న పరిస్థితిని కనుక్కొని మీకు ఫోన్ చేస్తామని చెప్పారు.
యాక్చువల్లీ
వెళ్ళడం కూడా సిఐ గారు సిఐ సార్ వెళ్ళారు.
మొత్తం బీహార్ వెళ్ళిపోయాడు, వెళ్ళిపోయాక తిరిగి వస్తున్నారు.
వెళ్ళి తర్వాత ఒక నిందితుడైతే ఇక్కడ వైజాగ్లోనే దొరికాడు. వాళ్ళని వాళ్ళు దొరికినప్పుడు కూడా మాకు ఇన్ఫార్మ్ చేశారు సార్.
ఫోన్ నెంబర్ ఇచ్చి మెయిన్ దగ్గర పార్ట్ తీశారు.
ఇన్ఫార్మ్ చేసి మ్యాక్సిమం మీకు వీలైనంత వరకు అంతా రికవరీ ఏర్పాటు చేస్తామండి అని చెప్పి ధైర్యం చేశారు.
Thank you sir. Sir cell phone sir, five cell phone.
maximum ఏదైనా పోలీస్ డిపార్ట్మెంట్కి మేము మా కుటుంబ సభ్యులు రుణపడే ఉన్నాం సార్.
Bharat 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 sir, Bharat Bharat గారు
ఈ తల్లిదండ్రులు చెప్పేది అంటే నిజంగా రూపాయి రూపాయి పోగేసుకున్నాము, సో బంగారం కొన్నాము, బట్టలు డబ్బులు కూడా పెళ్లికి దాచుకున్నాము.
సత్యనారాయణ రావు
కానీ ఒక్క రాత్రి జరిగిన సంఘటన మా జీవితం మార్చేస్తుందని మేము కలగలేదు.
సత్యనారాయణ ఏం చేశారు సార్? మొబైల్ సెల్ ఫోన్
కాకపోతే అది ఒక్కసారిగా పోలీసులు వచ్చి రికవరీ కనుక చేయకపోతే మాకు చావే శరణ్యం అనుకున్నాము. కానీ పోలీసులు క్రైమ్ జరిగిన ఇమీడియట్ గా మూడు రోజుల్లోనే క్రైమ్ ను ఛేదించారు.
నెక్స్ట్ నాయుడు ఎవరు? నెక్స్ట్ సాయి గారు, సాయి గారు
పోలీసులు క్రైమ్ ను ఛేదించడంతో పాటు నైన్టీ నైన్ పర్సెంట్ రికవరీ చేశారు. నిజంగా ఎంత చేసినటువంటి విశాఖ నగర సిపి గారితో పాటు గాజువాక క్రైమ్ పోలీసులు కూడా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఆగిపోద్దు అనుకున్న పెళ్లి నిజంగా సెప్టెంబర్ ఇరవై ఎనిమిదో తారీఖున పెళ్లి పెట్టుకున్నాం. ఆ పెళ్లి సంఘటనతో అసలు ఆ పెళ్లి వాళ్ళకి ఏం చెప్పాలో తెలియదు, ఏం చేయాలో తెలియదు. ఇంకా చనిపోదామని డిసైడ్ అయ్యాము. కాకపోతే ఈలో పోలీసులు వచ్చి మాకు ధైర్యం చెప్పారు. ఏదైతే ఆ ధైర్యం వారు చెప్పిన మాటలు నిజంగా నిజం చేసి చూపించారు. నైన్టీ నైన్ పర్సెంట్ రికవర్ చేశారు. రేపు జరగనున్న మా అమ్మాయి పెళ్లికి పోలీసులే ముఖ్య అతిథులు. పోలీసులు లేకపోతే ఈ పెళ్లి జరగదు. పోలీసులందరూ సమక్షంలోనే మా అమ్మాయి పెళ్లి జరుగుతుందంటే కూడా తల్లిదండ్రులు ఆనందం వ్యక్తం చేస్తా ఉన్నారు. సో ఈ విధంగా చూస్తూనే ఉండండి సుమన్ టీవీ. వీడియో జర్నలిస్ట్ రవితేజతో చందు, sumantv vizag, Visakhapatnam.